హాయ్ అండి, welcome back to Muraari Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ మీ అందరి కోసం చాలా బ్యూటిఫుల్ చక్కటి కలెక్షన్ అయితే తీసుకుని మీ ముందుకు వచ్చేసానండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నారండి, కానీ ఎవరు కూడా లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేస్తే మీలాంటి ఎంతో మందికి ఈ వీడియో వెళ్తుందండి. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి, ఓకేనా? అండ్ చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. చాలా చక్కటి కలెక్షన్, సూపర్ కలెక్షన్తో అయితే వచ్చేసాను. చాలా చాలా చక్కగా ఉంది. ఈ సెట్ వచ్చేసి మనకి మినీ హారంలా వచ్చేస్తుందండి. చాలా చాలా చక్కగా ఉంటుంది. చాలా నీట్ లుక్, ఫినిషింగ్ కానీ మనకంతా చాలా గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి, ఓకేనా? చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇయర్ టాప్స్ కూడా చాలా చాలా సూపర్గా వచ్చిందండి. అచ్చు గోల్డ్ లానే వచ్చిందండి. నిజంగా ఎవరైనా గోల్డ్ అనే అనేస్తారండి, అంత చక్కగా ఉంది. చూడండి, ఇది నేను చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, హారం వచ్చేసి మనకి కింద పెండెంట్ వచ్చేసి మనకి ఇలా లక్ష్మీ అమ్మవారు మిడిల్లో వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి మనకి ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చేసి కిందంతా గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్తో చక్కగా కింద హ్యాంగింగ్ వచ్చిందండి. చాలా చాలా చక్కగా ఉందండి. ఫినిషింగ్ కానీ డిజైన్ కానీ సూపర్బ్ అండి, అసలు సూపర్ పీస్. ఇక్కడ చూడండి, ఇట్లా పీకాక్ డిజైన్స్తో చాలా చిన్నగా నీట్గా వచ్చేసి పైన అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారి లాకెట్స్తో ఇటు చూడండి, మధ్యలో ఏమో ఇట్లా ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చేస్తుంది. మళ్ళీ లక్ష్మీ అమ్మవారు ఫ్లవర్ డిజైన్, ఇట్లా డిజైన్ అంతా ఇలా ఉంటుంది. పైనకు వచ్చేసి మనకి ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చేసి చిన్నగా ఇట్లా పీకాక్స్తో డిజైన్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా చైన్ వచ్చేస్తుందండి, ఇట్లా హుక్ వచ్చేస్తుంది. చాలా చాలా నీట్ లుక్ అయితే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఫినిషింగ్ కానీ డిజైన్ కానీ చాలా చాలా సూపర్బ్ వచ్చేసిందండి. నీట్ లుక్ అవుతుందండి. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా చక్కగా ఉందండి. మినీ హారము సూపర్గా ఉంది. పీస్ మాత్రం నిజంగా గోల్డ్ లుక్ ఉందండి, అంత బాగుంది. నేనైతే నిజంగా సజెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా ఖచ్చితంగా ఈ కలెక్షన్ని మీ కలెక్షన్లో యాడ్ చేసుకోవాల్సిందే. అంత బాగుందండి, అంత బాగుంది నిజంగా. అచ్చు గోల్డ్ లానే ఉంటుందండి. ఇంకా మనకి మంచి అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది, ఓకేనా? చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అండ్ మళ్ళీ సూపర్గా ఉంది. పీస్ మాత్రం చాలా అద్దరిపోయింది. ఇయర్ టాప్స్ కూడా చూపిస్తాను. చాలా చాలా చక్కగా వచ్చింది, మంచిగా వచ్చిందండి. ఇయర్ టాప్స్ కూడా మనకి చాలా నీట్గా వచ్చేసింది.
చూసారా, పైన ఏమో ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ కింద అమ్మవారి లక్ష్మీ అమ్మవారితో మిడిల్లో వచ్చేసి చుట్టంతా ఇలా బాల్స్తో వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉందండి డిజైన్ మాత్రం, చాలా చక్కగా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. ఓకేనా, సూపర్గా ఉందండి పీస్ మాత్రం అద్దరిపోయింది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసేసుకోండి. చాలా చాలా చక్కగా ఉంది డిజైను, మనకి ఫినిషింగ్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంది. దీని ప్రైస్ చెప్తాను, విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసి త్వరగా బుక్ చేసేసుకోండి. ఓకేనా, వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి. చాలా చాలా చక్కగా ఉందండి. ఇంత బ్యూటిఫుల్ మినీ సెట్ ప్రైస్ వచ్చేసి మనకి చాలా చాలా మంచి ప్రైస్లో వస్తుందండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా సూపర్ ప్రైస్లో వచ్చేస్తుంది. అందరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నచ్చితే వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా మీరు బుక్ చేసేసేసుకోండి. ఓకేనా, అంత బ్యూటిఫుల్ సెట్ ప్రైస్ వచ్చేసి 1699, 1699 అండి. 1699కి చాలా మంచి ప్రైస్లో సూపర్ పీస్ అయితే మీరు చూసేయచ్చు. ఓకేనా, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ మినీ హారమే అండి. చాలా చాలా సూపర్గా వచ్చిందండి. ఇది కూడా నచ్చితే మాత్రం వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది దీంట్లో పీసెస్. ఇది ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశానండి. చాలా చాలా అసలు అప్లోడ్ చేసిన వెంటనే ఒక 1 అవర్లోనే ఇది పీసెస్ అవుట్ అండి. అంత బాగా వచ్చిందండి దీని రెస్పాన్స్. చాలా చాలా బాగుందండి నిజంగా. మంచి రీజనబుల్ ప్రైస్లో చక్కగా వచ్చిందండి డిజైన్ మాత్రం. ఓకేనా, చాలా చాలా చక్కగా ఉంది. నచ్చితే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ ఉందండి దీంట్లో పీసెస్ మాత్రం, స్టాక్ వచ్చేసి మనకి లిమిటెడ్ పీసెస్ ఉంది. వెంటనే బుక్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఓకేనా, ఇది నేను మీకు చాలా క్లియర్గా చూపించేసాను. చూడండి, మనకి బుట్టాలు వచ్చేసి చాలా బాగా వచ్చిందండి. దీంట్లో హైలైట్ వచ్చేసి ఇదేనండి. చాలా చాలా చక్కగా వచ్చింది బుట్ట. చూసారా, చాలా పెద్దగా నీట్గా వచ్చేసింది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా పుష్ బ్యాక్లోనే వచ్చేస్తుంది. ఓకేనా, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా పుష్ బ్యాక్లో వస్తుంది డిజైన్ అంతా. పైన ఇట్లా లక్ష్మీ అమ్మవారిది వచ్చేసి కింద మంచిగా జుమ్కా చాలా చక్కగా వచ్చిందండి బుట్ట. డిజైన్ అయితే మనకి చాలా చాలా చక్కగా వచ్చింది. చాలా సూపర్గా ఉంది పీస్. ఓకేనా, ఇది హారం కూడా మంచి డిజైన్ వచ్చిందండి. చాలా చక్కగా హాఫ్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి. చూడండి, కింద వచ్చేసి మనకి ఇట్లా మిడిల్లో లక్ష్మీ అమ్మవారితో వచ్చేసి ఇట్లా ఇదంతా పైన వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్లో వచ్చేసి ఇట్లా చుట్టూ బాల్స్ వచ్చిందండి. ఓకేనా? అండ్ పైన మనకి వచ్చేసి టోటల్ ఇట్లా అంకడ్ స్టోన్స్, డైమండ్స్ లాగా అంకడ్ స్టోన్స్ వచ్చేసి చాలా చాలా చక్కగా వచ్చిందండి డిజైన్ మాత్రం. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా చైన్ వచ్చేస్తుంది. ఓకేనా? బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా చైన్ వచ్చేస్తుంది. కింద అంతా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్లో వచ్చి మధ్యలో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ వచ్చేసి పైన ఏమో ఇట్లా అంకడ్ స్టోన్స్ వస్తుంది. ఇట్లా చుట్టూ పింక్ స్టోన్స్ వచ్చేస్తుంది. ఓకేనా? డిజైన్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉందండి. నచ్చితే మాత్రం వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ పీసెస్ నిజంగా డిస్పాచ్ అయిపోయాయి. మార్నింగ్ మనం షార్ట్ అప్లోడ్ చేసాము, చాలా చాలా చక్కగా సూపర్గా అయిపోయిందండి. ఓకేనా? చాలా చాలా చక్కగా ఉంది. ఓకేనా? సూపర్ పీస్ అండి. దీని ప్రైస్ చెప్తాను, విత్ ప్రైస్తో అయితే స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా వాట్సాప్ నెంబర్కి బుక్ చేసేసేసుకోండి. ఓకేనా? ఇంత బ్యూటిఫుల్ సెట్ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఫర్ 1999 అండి. ఓకేనా? 1999కి మంచి బ్యూటిఫుల్ సెట్ అయితే పెద్ద జుమ్కాస్తోని చాలా చాలా మంచి ప్రైస్లో వచ్చేస్తుంది. ఇది మనకి హాఫ్ శారీస్ మీదకి అండ్ పట్టు శారీస్ మీదకైనా, లేదంటే పిల్లలు మంచి లంగా జాకెట్ వేసుకున్నప్పుడు పెడితే చాలా చాలా చక్కగా ఉంటుందండి. నీట్ లుక్ అయితే ఉంటుంది. ఓకేనా? మంచి సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ అయితే మనకి ఉండేస్తుంది. ఓకేనా? నచ్చితే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? చాలా మంచి ప్రైస్లో వస్తుందండి. ఓకేనా? ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది దాంట్లో, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. చాలా సూపర్గా ఉందండి ఇది మాత్రం. చూడండి, మనకి పచ్చలు కెంపుల్లో అండ్ అంకడ్ స్టోన్స్తో చాలా చాలా నీట్గా మంచి మినీ సెట్ అయితే మీరు చూసేయచ్చు. సూపర్గా ఉందండి పీస్ వచ్చేసి మనకి. చూడండి, ఇయర్ టాప్స్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేసింది. కింద ఏమో ఇట్లా పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చేసింది, మిడిల్లో ఏమో కెంపు స్టోన్ వచ్చేసి, పైన చూడండి ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసి చాలా చాలా చక్కగా ఉందండి. ఇలా పీకాక్ డిజైన్లో సూపర్గా వచ్చిందండి. ఓకేనా? బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఓకేనా? చాలా చక్కగా ఉంటుంది ఇయర్ టాప్స్ కూడా. అండ్ సెట్ వచ్చేసి మనకి సేమ్ ఇలా ఇయర్ టాప్ డిజైన్లోనే పెండెంట్ వచ్చేస్తుంది. చూడండి, పీకాక్ అండ్ మిడిల్లో ఇలా పింక్ మనకి స్టోన్ వచ్చేసి కింద ఇట్లా అంకర్ స్టోన్స్ వస్తుంది. ఇలా కింద ఏమో పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. చుట్టంతా స్టోన్స్ డిజైన్స్లో చాలా చాలా చక్కగా ఉంటుంది. పైన మ్యాంగోస్ డిజైన్లో ఇట్లా వచ్చేస్తుందండి. గోల్డ్ అండ్ గ్రీన్ స్టోన్స్తో చాలా చాలా చక్కగా వచ్చేసింది. ఇలా మధ్య మధ్యలో ఫ్లవర్స్ అండ్ పీకాక్ డిజైన్తో చాలా చాలా చక్కగా ఉందండి. సూపర్గా ఉంది. మినీ హారమే అండి ఇది, చాలా చాలా చక్కగా ఉంటుంది. ఓకేనా? మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా చైన్ వచ్చేస్తుంది. ఓకేనా? బ్యాక్ సైడ్ చైన్ వచ్చేస్తుంది. ఈ పైన అంతా మనకి మొత్తం ఇలా డిజైన్ వచ్చేస్తుంది. ఓకేనా? చాలా చాలా సూపర్గా ఉంటుంది. పీస్ మాత్రం చాలా చక్కగా ఉంటుందండి. ఓకేనా? మినీ హారము చాలా చాలా చక్కగా ఉంటుంది. ఓకేనా? మంచి డిజైన్లో కలర్ఫుల్గా మనకి white, pink and green multi కలర్తో సూపర్గా ఉంటుందండి. చాలా చాలా చక్కగా ఉంది డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ. నచ్చితే మాత్రం వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? చాలా చాలా చక్కగా ఉందండి డిజైన్ మాత్రం, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మంచి ప్రైస్లో వస్తుంది. చాలా సూపర్ పీస్ అండి. దీని ప్రైస్ చెప్తాను, విత్ ప్రైస్తో అయితే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఓకేనా? వాట్సాప్ నెంబర్ వచ్చేసి మనకి 7416385321 అండి. ఓకేనా? ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోవడమే. ఓకేనా? బ్యూటిఫుల్ సెట్ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఫర్ 1699 అండి. 1699. 1699కి చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. మంచి ప్రైస్లో వస్తుందండి. మల్టీ కలర్లో సూపర్గా ఉంటుందండి. అన్ని కలర్స్కి మ్యాచ్ అయిపోతుంది. శారీస్ అన్ని కలర్స్ కానీ, హాఫ్ శారీస్ మీదకి, పట్టు లంగా జాకెట్కి, అన్నిటికీ చాలా చాలా చక్కగా సూపర్గా అయితే ఉంటుందండి. నిజంగా బ్యూటిఫుల్ సెట్, ఎవ్వరు కూడా మిస్ చేసేసుకోకండి. ఓకేనా? చాలా చాలా చక్కగా ఉందండి, మంచి పీస్. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మంచి బ్యూటిఫుల్ సెట్ అండి. చాలా చాలా సూపర్బ్ అండి. ఇది మాత్రము చంద్రహారాలండి. మన దగ్గర ఛానల్లో చంద్రహారాలు చూసారు కదా, సైడ్ పెండెంట్వి. అదేమో స్టోన్ టైప్లో వచ్చిందండి. ఇక్కడేమో మనకి అమ్మవారు పెండెంట్ వస్తుందండి. సైడ్కి మనకి అమ్మవారు పెండెంట్ వస్తుంది. మళ్ళీ మల్టీ కలర్ స్టోన్స్తో వచ్చేస్తుంది సైడ్ పెండెంట్. అండ్ మళ్ళీ మనకి పైన వచ్చేసి 6 లైన్స్ వస్తుందండి. ఇది 6 లైన్స్తో చాలా చాలా చక్కగా చంద్రహారం అయితే వచ్చేసింది. చాలా చక్కగా ఉందండి నిజంగా. 6 లైన్స్తో చాలా హెవీగా సూపర్గా ఉందండి. ఓకేనా? ఇది మనం ఛానల్లో షార్ట్ కూడా అప్లోడ్ చేసాము. సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. చాలా చక్కగా పీసెస్ అయితే మనకి సేల్ అయ్యాయి. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది కూడా నచ్చితే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, లేట్ చేయకుండా. ఓకేనా? సూపర్గా ఉందండి నిజంగా. ఇది ఇంచెస్ కూడా మనకి 28 to 30 ఇంచెస్ ఉంటుందండి. ఓకేనా? 28 to 30 inches ఉంటుంది. చాలా చాలా చక్కగా ఉంది, సూపర్గా. నచ్చితే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీని ప్రైస్ చెప్తాను, వెంటనే బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇంత 6 లైన్స్ అండ్ లక్ష్మీ పెండెంట్, అమ్మవారి పెండెంట్ వచ్చేసి మంచిగా 6 లైన్స్లో మనకి చంద్రహారము ఎంత మంచి ప్రైస్లో అయితే మన ఓన్లీ ఫర్ మురారి కలెక్షన్సే అండి. ఎంత మంచి ప్రైస్లో అయితే మనకి వచ్చేస్తుంది. ఓకేనా? బ్యూటిఫుల్ చంద్రహారం ప్రైస్ వచ్చేసి మనకి 699 అండి. 699 రూపీస్కి 6 లైన్స్లో మనకి చంద్రహారము చాలా చాలా మంచి ప్రైస్లో అయితే మనకు వచ్చేస్తుంది. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? చాలా చాలా చక్కటి కలెక్షన్ అండి. మన మురారి కలెక్షన్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే కనుక, ఈ కలెక్షన్ నచ్చితే ప్లీజ్ లైక్ కూడా చేయండి. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీ సపోర్ట్ ఇలానే ఎప్పుడు ఉండాలి. Thank you so much. ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు, ఇంత మంచి రెస్పాన్స్ నాకు ఇస్తున్నందుకు చాలా చాలా thank you అండి. చాలా చక్కగా ఇలానే మన కలెక్షన్ని ఆదరిస్తూ ఉండాలి. And thanks to everyone. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.